ఓకేనమ్మా. మీరు మెడిటేషన్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, వెరీ గుడ్. ప్రస్తుతానికి సొసైటీ అయితే ఎలా లేదు కదా, మరి ఆడపిల్లలు కూడా రకరకాలుగా ఉన్నారని విన్నాం. ముఖ్యంగా ఇప్పుడు చాలా ఇబ్బంది పెట్టేది పెద్ద వయసు వాళ్ళు, చిన్న వయసు వాళ్ళని సెల్ ఫోన్. ఆ సెల్ ఫోన్ తోటి మీ ఫ్రెండ్స్ డిస్టర్బెన్స్ ఏమైనా తెలుస్తుందా మీకు? ఏమైనా అలా ఇబ్బందిగా ఉంటారా?
ఆ! ఉంటారండి. మోస్ట్‌లీ మా సగం మంది ఫ్రెండ్స్ అయితే ఆ ఫోను యూజ్ చేస్తూ, యూజ్ చేస్తూ దాని లేకపోతే తినరు, దాని లేకపోతే మాట్లాడరు. స్కూలుకి కూడా ఫోన్స్ తెస్తున్నారండి ఈ మధ్యన.
కరెక్ట్.
తెస్తున్నారు. అది గనక లేకపోతే ఏదో డిప్రెషన్‌లోకెళ్ళిపోయినట్టయితే చేస్తున్నారు.
షూర్. అవునవును, కరెక్టే. పెద్దవాళ్ళు కూడా అలాగే ఉన్నారు యాక్చువల్గా. ఇంకా నాకు తెలిసినంత వరకు అంటే సొసైటీ ఇప్పుడు ఎలా ఉందండి, ఆడపిల్లలు కూడా రకరకాల హ్యాబిట్స్కి, డ్రగ్స్కి, దీనికి వెళ్ళిపోతున్నారని తెలుస్తున్నారు. అలా మీ సొ- సొసైటీలో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడైనా మీ మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరైనా చూసారు అలాగా? అంటే నేను సహజయోగా మెడిటేషన్ గురించి అడగట్లేదు, మీ ఆ, మీరు కాలేజీలో ఉంటారు, వెళ్తారు, ఫ్రెండ్స్ మిగతా వాళ్ళ గురించి అడుగుతున్నాను నేను.
నాకు తెలిసినంత వరకు నేనైతే ఇప్పుడు దాకా అలాంటి ఫ్రెండ్స్‌ని చూడలేదండి. కానీ ఒక పాయింట్‌లో మా ఫ్రెండ్స్ వాళ్ళ సిట్యుయేషన్స్ చెప్తారు కదా! వాళ్ళు స్ట్రెస్‌తో సూసైడ్ చేసుకోవడం, ఆహ్, డ్రగ్స్ గట్టా తీసుకోకపోయినా కూడా అవి ఎళ్ళాలన్న వైన్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి.
ఓకే. అయితే ఈ మెడిటేషన్ వల్ల అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్‌ని దూరంగా ఉండే అవకాశం ఉందంటారా?
చాలా ఉందండి. అంటే అటువైపు ఎళ్ళాలన్న ఉద్దేశం కూడా, థాట్ కూడా మనకి రాదు. అరే! ఇదొకటుంది. ఇదో ఎళ్దాము అన్న చిన్న థాట్ అస్సలు రాదండి. ఎంత దూరం పెడతారంటే మాతాజీ మనల్ని సేఫ్ ప్రొటెక్షన్‌లో ఉంచుతారు. సేఫ్ జోన్‌లో ఉంచుతారు ఎప్పుడు కూడా.
నువ్వు చెప్పే ప్రకారం ఒక పది నిమిషాల మెడిటేషన్‌లో ఎంత బెనిఫిట్ దొరుకుతుందంటే it's hats off కదా నిజం చెప్పాలంటే. వరల్డ్‌లో ఒక పాజిటివ్ వరల్డ్‌లోకి మీరు ఆటోమేటిక్‌గా మెడిటేషన్ ద్వారా వెళ్తున్నట్టే లెక్క. నేను రీసెంట్‌గా విన్నాను, ఇంత ఒక one month two months back హైదరాబాద్‌లో సహజయోగా సెమినార్ జరిగిందని. ముఖ్యంగా మీ పిల్లలు ఒక థర్టీ కంట్రీస్ నుంచి యువశక్తి పిల్లలు ట్వంటీ ఏజ్ నుంచి థర్టీ ఫైవ్ ఏజ్ మధ్య పిల్లలు కలిశారని విన్నాను. చాలా హ్యాపీ అనిపించింది. దాని గురించి మీరు ఏమైనా తె- చెప్పండి.
అసలా ఆ ఆనందం ఇంకా ఆహ్, వ- లాస్ట్ డిసెంబర్‌లో అయింది కూడా ఇప్పటికి అనుభవిస్తున్నట్టుందండి. అది ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి హైదరాబాద్ ఇంటర్నేషనల్ యువశక్తి సెమినార్ అని కండక్ట్ చేశారు డిసెంబర్‌లో. అప్పుడు ఏం జరిగిందంటే మీరన్నట్టు twenty five, thirty, twenty ఫైవే కాదు, చాలా చిన్న పిల్లలు కూడా వచ్చేసారండి.
గుడ్ గుడ్.
ఆహ్, అది ఆల్మోస్ట్ ఫ ఫైవ్ థౌసండ్, సిక్స్ థౌసండ్ చాలా మందొచ్చారు. అప్పుడు ఏంటంటే ఎలాంటి వరల్డ్‌లో ఉన్నామంటే మనం ఆ టైంలో మన మనం మనం స్పెండ్ చేసుకున్న టైం అనేది దొరికిందండి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒకరినొకరు తెలుసుకోవడం అంటారు కదా! ఎలా దూరంగా ఉన్న ప్రపంచం మీరిందాక అన్నారు కదా! డ్రగ్స్, స్ట్రెస్ ఇవన్నీ.
ఎగ్జాక్ట్‌లీ.
వాటి నుంచి మనం ఎంత దూరంగా ఉన్నాం. మా మేము ఆ రెండు మూడు రోజులు ఎంత ఆనందాన్ని, ఎంత అ- అద్భుతంగా జ- గడిపామంటే అసల ఇంకా అలానే గుర్తున్నాయండి అన్ని క్షణాలు.
Very good. అమ్మ, పిల్లలు ఎలా ఉంటే పేరెంట్స్‌కి చాలా హ్యాపీ. పేరెంట్స్ కూడా చాలా ఇప్పుడు ప్రస్తుతానికి పేరెంట్స్ అంతా కూడా పిల్లల గురించి చాలా స్ట్రెస్‌గా ఫీల్ అవుతున్నారు. సో, అది కూడా మీ యొక్క సహజయోగ మెడిటేషన్ గుణపాఠంగానే మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది. మరి మీ పేరెంట్స్ మెడిటేషన్ అది చేస్తారంటున్నారు కదా! అదే మీ అమ్మమ్మ గారు వాళ్ళందరూ. మీరందరూ కలిసే మెడిటేషన్ చేస్తారా? పెద్దవాళ్ళు వేరుగా, చిన్నపిల్లలు వేరుగా అలా ఏమైనా ఉంటుందా?
లేదండి. ఇక్కడ ఉన్న కొన్ని రోజులు కూడా evening every evening foot soak అందరిది ఒకరి తర్వాత ఒకరు ఫుట్ సోక్ అయిపోయాక అందరం కలిసి కూర్చొని శ్రీ మాతాజీ అమృతవాణి ఇంటూ మెడిటేషన్‌లో కూర్చుంటామండి.
ఓకే. సరస్వతి, నువ్వు మాట్లాడేటప్పుడు ఫుడ్ సోక్ అనే ఒక మాట అన్నావు. What is foot soak?
Foot soak is something getting connection through all the five elements. ఎలాగో మనం ఎనర్జీ సెంటర్స్ లెఫ్ట్, రైట్ సెంటర్‌తో భూమాత, ఆకాశంతో కనెక్ట్ అయ్యి ఉంటాం. కానీ ఈ ఫుట్ సోక్ ద్వారా వాటర్‌తో కూడా కనెక్ట్ అయ్యి ఉంటాం. ఇది సహజయోగం చేసుకునే వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా.
ఎలా చేస్తారమ్మా ఫుడ్ సోకింగ్ అనేది? అంటే ఏంటి ఆ విధానం ఏమైనా ఉంటుందా ఇది?
ఆ! ఉంటుందండి. ఎప్పుడైతే మనం సెల్ఫ్ రియలైజేషన్ తీసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్‌గా ఇవన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు చెప్పిన
ఓకే. ఓకే. అంటే ఇది మీరు ఫుడ్ సోకు మెడిటేషన్ అనేది ప్ర ప్రతిరోజు చేయవలసిందేనంటారా కంపల్సరీ?
ప- ఖచ్చితంగా చేయాలండి. ఆహ్, పరమాత్మతో ఏకం అవ్వాలంటే మెడిటేషన్, ఫుట్ సోక్ అనేది మనల్ని మనం బ్యాలెన్స్‌లో ఉంచుకోవడానికి. అంటే థాట్‌లెస్ కోపాలు, బయట ఉన్న ప్రపంచంతో కొంచెం మనం డిఫరెంట్‌గా ప్రూవ్ చేసుకోవాలంటే ఉన్నది ఇదొక్కటే.
ఓకే. అంటే కోపం కూడా తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుందంటావా నువ్వు?
ఆ! ఉంటాయని సిక్స్ ఎనిమీస్, సిక్స్ ఎమో అన్ని ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకునే విధానం ఇదే అండి. బయట కూడా ఇప్పుడు ఎవరైనా గొడవ పడుతుంటే కోపం వచ్చేస్తది. కాదు, మనకు కంట్రోల్ అవుతుంది ఆ పాయింట్‌కి. ఓకే. ఇక్కడ మనం తగ్గాలి అన్న థాట్ మనకి వచ్చేటట్టు చేస్తుంది.
హ్మ్. ఆహ్, మీకు తెలుస్తదా ఆ విషయం? కోపం తగ్గాలి, చేయాలా, ఈ విధంగా ఉండాలి అనేది అర్థమవుతదా ఖచ్చితంగాను?
ఆ! బయట వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు ఎంత తగ్గుంటే మనం ఏది ఏం చేసినా కూడా అండి కొంచెం డిఫరెంట్‌గా ఉండాలి. సహజయోగా అంటే ఏం మాట్లాడినా, ఏం చేసినా అందరూ కూడా అరే! ఈ అమ్మాయి ఏంటి? తినేంటి ఇంత అద్భుతంగా, ఇంత మంచిగా, ఇంత ఆహ్, ఆ!
ఒక స్పెషల్. ఆ! ఒక స్పెషల్‌గా కనపడుతుంది.
స్పెషాలిటీ సంథింగ్ Speciality unique.
Yes. Yes. Exactly.
ఆ!
మీరు మాట్లాడుతుంటేనే తెలుస్తుంది విషయం అది యూనిక్ అని, మీరు స్పెషల్‌గా ఉన్నారని. No doubt. Okay Vaishnavi, ఈ నెలలో ఆహ్, మన హైదరాబాద్‌లో సహజయోగ స్ప్రెడ్డింగ్ ప్రోగ్రామ్ ఏదో కొంచెం భారీగానే ఏర్పాటు చేశారని తెలిసింది. దాని గురించి ఏమన్నా వివరాలు?
అవునండి. చాలా పెద్దగా జరుగుతుంది. ట్వంటీ సిక్స్త్ నుంచి థర్టీ వరకు చాలా స్టేట్స్ నుంచి వస్తున్నారు. లైక్ ఏపీ, కర్ణాటక, కేరళ నుంచి వచ్చి మా హైదరాబాద్‌లోని ప్రతి మూలకి వెళ్ళి రియలైజేషన్ ఇద్దాం అనుకుంటున్నారండి. రథయాత్రలు జరుగుతున్నాయి, మాస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అండ్ చార్మినార్ మొత్తం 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 చుట్టూ ఐదు వేల దీపాలతో దీపోత్సవం కూడా చేస్తున్నారండి.
Very good. దీ దీపాలు వెలిగిస్తూ.
హా!
సో, అలా చేస్తూ మీరు ఈ రియలైజేషన్ అనేది అక్కడ ఇవ్వడం ఏమైనా జరుగుతుందంటారా? ఆ యొక్క భాగంలో?
అవునండి. దానివల్ల లైక్ చాలా మంది అట్రాక్ట్ అవుతారు కదండీ! అన్ని చూస్తారు కదా! అప్పుడు రియలైజేషన్ ఇస్తున్నాం.
ఓకే. అంటే సహజయోగ మెడిటేషన్ ఎలా చెప్పాలి, చేయాలన్నది కూడా డీటెయిల్‌గా మీరు అక్కడ చెప్తారు.
హ్మ్.
బయట కంట్రీస్ నుంచి కూడా ఏమైనా వస్తున్నారా దీనికి దీనికి?
అంటే లేదండి. జస్ట్ ఇండియాలో వాళ్ళే వస్తున్నారు. జస్ట్ అది కూడా సౌత్ వాళ్ళే వస్తున్నారు. చిన్న ప్రోగ్రామ్ లాంటిది కదండీ.
ఓకే. అంటే ఇది ఓన్లీ మీ పిల్లల వరకేనా?
అంకుల్ అంకుల్ కంట్రీ నుంచి రావట్లేదు.
బయట కంట్రీ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్‌కి ఎవరన్నా వస్తున్నారమ్మా?
అవునండి. కబ్లే నుంచి వస్తున్నారు. ఇంకా కొన్ని కంట్రీస్ వస్తున్నాయంట అండి.
ఓకే. అంటే మీ వయసు పిల్లలైనా, పెద్దవాళ్ళు అందరూ కూడా దీంట్లో ఉంటారా? ఏమైనా సెపరేట్, సెపరేట్ ఏమైనా ఉంటదంటారా?
లేదండి. అందరూ కలిసి కట్టుగా ప్రతి ఒక్కరికి రియలైజేషన్ ఇస్తారు అందరూ. ప్రతి ఏజ్ వాళ్ళు.
అందరూ కూడా. ఏదో కార్ ర్యాలీ కూడా ఏదో చేసి చేస్తున్నారు హడావుడని విన్నాను. అంత ట్రాఫిక్‌లో మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టారంటే, అంటే ఏ విధంగా చేస్తారో ఏమైనా ఐడియా ఉందంటారా మీకు?
అవునండి. నాకు తెలిసి మాటలుంటారండి కమిటీస్ వాళ్ళతో కానీ ఏమన్నా పెద్ద పెద్ద కమిటీస్ ఉంటాయి కదండీ! సొసైటీ కమిటీస్. వాళ్ళతో మాట్లాడి ట్రాఫిక్ పోలీసులు పెట్టుంటారు.
పబ్లిక్‌ని ఎలా అట్రాక్ట్ చేయాలన్నది మీరు చాలా బాగా చేస్తున్నారు.
హ్మ్.
Very good. Very good. Okay Saraswati. నువ్వు పదిహేడు సంవత్సరాలుగా ఈ మెడిటేషన్ చేస్తుందని ఇంతకుముందు చెప్పావు నువ్వు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో నీకు కలిగిన వి- విశేషాలు, అనుభూతులు ఏమైనా ఉన్నాయి? ఒకసారి మా ప్రేక్షకులకి తెలియజేయి.
ఆ! అనుభూతులంటే నాకు చిన్నప్పుడు దగ్గు బాగా వచ్చేదండి. చిన్నప్పటి నుంచి చాలా దగ్గు, విపరీతమైన వ- దగ్గు. నెలల తరబడి రాత్రి నిద్ర లేకుండా అమ్మ, నాన్న అందరూ కష్టపడేటట్టు. మంత్స్ మంత్స్ నేను ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ టాబ్లెట్స్ మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ సిరప్స్ అన్నీ యేసుకునేదాన్ని. కానీ ఎప్పుడైతే కొంచెం పెద్ద పెద్దగా ఆహ్, ఏజ్ గ్రో అయ్యే కొద్దీ అమ్మ నాకు పక్కన కూర్చోపెట్టి విశుద్ధి క్లియర్ చేస్తూ, గణేష దశకం చదివిస్తూ, అంతే కూడా చెప్పి నేను కూర్చొని అమ్మ జగన్మాత నాకు ఇది తగ్గించు, నా వల్ల అవుతలేదు. ఇప్పుడసలా ఏది చేసినా, ఏం తేడా చేసినా నాకు దగ్గనేది వస్తలేదు. దగ్గు అన్న సెన్సేషన్ కూడా నాకు ఫీల్ అవ్వట్లేదు. మదర్ ఎంత తగ్గిచ్చేసారంటే ఎప్పుడు ఎంత relax every day, every night ఎంత రిలాక్స్‌గా పడుకుంటున్నానో. సీజన్ అంటూ డిఫరెన్స్ లేదు. ఏ సీజన్ అయినా కూడా వచ్చేది చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఎలాంటి డి- డిఫరెన్స్ లేకుండా, ఎలాంటి ఏం లేకుండా చాలా బా పడుకుంటున్నాను.
ప్రత్యేకంగా అంటే దాని గురించి ఏమైనా మెడిటేషన్ ఏమైనా ఉంటదా? మీకు అలా ఏమైనా ఒక్కొక్క ఈ ఈ విధానికి ఈ ప్రాబ్లమ్‌కి మెడిటేషన్ అలా ఏమైనా ఉంటదా ఏమన్నాను?
ఆ! ఉంటుందండి. సెపరేట్‌గా ఉంటుంది. ట్రీట్మెంట్స్ అంటూ ఉంటాయి. మనకి మనం అంతే సహజయోగంలో గ్రోత్, సహజయోగంలో మె- ఆహ్, ఒక్కొక్క స్టెప్ ఎక్కే ప్రయత్నంలోనే ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ తగ్గించుకోవాలంతే.
ఇంకా హ్యాపీయెస్ట్ మెమోరీస్ ఇంకేమైనా ఉన్నాయా నీకు?
ఆ!
ఇంకా
రీసెంట్‌గా ట్వెల్త్ క్లాస్‌లో ఆహ్, హ్మ్. పోస్ట్ హెడ్ గర్ల్ పోస్ట్ వచ్చిందండి. నేను అనుకోలేదు. నేను అవ్వాలా అన్న థాట్‌లో ఉన్నా. అవసరమా? ఎందుకు? స్టడీస్ పరంగా ఎందుకు అనుకున్నాను. అమ్మ కూడా అమ్మ మా అమ్మ కూడా వద్దంది.
కానీ శ్రీ మాతాజీ ముందు ఒకటి, మాతాజీ నాకు అవసరమైతేనే ఇవ్వండి అనుకున్నాను. నా ఆపోనెంట్ కంటే చాలా ఎక్కువ ఓట్స్‌తో నాకే వచ్చి హెడ్ గర్ల్ పొజిషన్‌లో వచ్చాను. అప్పటి నుంచి ఎంత ఇంపార్టెన్స్ అంటే, ఇప్పుడు నేను హెడ్ గర్ల్ అవ్వడం వల్లనే జూన్ ప్రోగ్రామ్‌లో కూడా శ్రీ మాతాజీ రియలైజేషన్ ఒక ఆహ్, ఫైవ్ థౌసండ్ మెంబర్స్ స్టూడెంట్స్ అందరికీ ఇచ్చే అవకాశం, రియలైజేషన్ ఇచ్చే అవకాశం దొరికింది.
కంగ్రాచులేషన్స్, చాలా సంతోషం.
Thank you అండి.
ఇంకా ఇంకా మెడిటేషన్లో ఇంకా విశేషాలు, నీకేమైనా బెనిఫిట్స్ అలాంటి మా ప్రేక్షకులకి, యువత మిమ్మల్ని చూసి ఒక మంచి మార్గంలోకి వెళ్తారనే ఒక తాపత్రయంతో మిమ్మల్ని ఈ విధంగా అడగడం జరుగుతుంది. ఓకే, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నావమ్మా? దాదాపు?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అండి.
Very good. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు సెపరేట్గానే ఉందా అంటే మరి? సో ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ ఈ ట్రావెలింగ్లో నీకు సహజయోగా మెడిటేషన్కి కలిగిన అనుభవాలు, మెమరీస్ ఏమైనా ఉంటే షేర్ చేసుకో.
ఫస్ట్ ఇందాక చెప్పినట్టు నా తలనొప్పి గురించి ఒక పెద్ద మిరాకిల్ అండి. అది వామిటింగ్స్ ఏం తిన్నా వచ్చేసేదండి వామిటింగ్స్, హెడేక్ వల్ల, మైగ్రేన్. చాలామంది ఎండ అంటారు, వాటర్ తగ్గకపోవడం అంటారు, ఎక్కువ మాట్లాడతా అన్నారు. అంటే విసిగిపోయాననమాట. రెగ్యులర్‌గా వస్తే ఆ బాధ ఒక రకం. ఒక్కోసారి అనిపించేది ఆ హెడేక్ వల్ల అబ్బా! ఎందుకు నాకు ఈ లైఫ్ లైక్ అలాంటి థాట్స్ వచ్చేవి. ఇంత మొత్తం పట్టేసేది. ఎప్పుడైతే మదర్ గురించి తెలుసుకొని, చిన్నప్పుడు ట్రీట్మెంట్స్ అనేం కాదు. జస్ట్ కూర్చొని అమ్మ తగ్గించమ్మ, తగ్గించమ్మ అనేసి మానస దగ్గర కూర్చున్నప్పుడు అదొక పెద్ద మిరాకిల్ తగ్గిపోయింది. ఎప్పుడు ఒక్కొక్కసారి వస్తది కానీ మొత్తం క్లియర్ అయిపోయా. ఫ్రీడమ్‌గా ఉన్నా ఇప్పుడైతే. అదొక పెద్ద మిరాకిల్ అండి నా లైఫ్‌లో.
ఇంకా మెమరీస్, స్వీట్ మెమరీస్ ఏమన్నా?
హ్మ్. నాకెక్కువ భయమండి. చాలా భయం నాకు. ఎవరితో లైక్ నా ఒపీనియన్ ఒపీనియన్ షేర్ చేసుకోవాలన్నా నా క్లాస్‌లో చాలా భయం నాకు. ఆహ్, లైక్ స్కూల్‌లో క్లాసెస్‌లో నార్మల్ క్వెషన్స్ అడుగుతూ ఉంటారు. దానికి కూడా నాకు క్వెషన్ ఆన్సర్ చేయలేను. లైక్ తప్పు వస్తే like what will they feel అని. సో, ఒక మా స్కూల్‌లో ప్రోగ్రామ్‌లో ఒక ఎజెండా ఇచ్చారు నాకు. దానికి ఎంత అనుకోండి నా కాలు గజ గజ, like I was well prepared but also I was not at all అంత రాలేదు, కాన్ఫిడెన్స్ రాలేదనమాట. ఆహ్, టూ డేస్ అనగా ప్రోగ్రామ్ అనగా ముందు రోజు కూడా ప్రాక్టీస్ ఆల్మోస్ట్ వచ్చేసింది బట్టిఫై మొత్తం. కానీ భయంతో చాలా స్టేజ్ చూస్తే అదొక రకమైన యాంగ్జైటీ ఫీలింగ్. కూర్చున్నా. ఒక రేపనగా ఈరోజు కూర్చున్నా, మెడిటేషన్ చేసుకున్నా, ప్రశాంతంగా ఉన్నా. ఈరోజు అనగా ప్రశాంతంగా కూర్చున్నా. మాధవి ఇంకా మీరే చూసుకోవాలి అని. వెళ్ళా. ఎలా చెప్పానో కూడా నాకు సీరియస్‌లీ అదలా ఒక డ్రీమ్. ఎళ్లి చెప్పేసా అంట. కిందకొచ్చాక ఎంత బాగా చెప్పావే, ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మా ఫ్రెండ్స్, మా ప్రిన్సిపల్, మా టీచర్స్ అందరూ లైక్ ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చిందండి. ఎందుకంటే ఒక సెకండ్ ముందు కూడా ఆ హార్ట్ బీట్ అదొక రేంజ్‌లో ఆ ప్రోగ్రామ్ అలా అయిపోయింది. వచ్చిన తర్వాత మదర్‌కి ఎంత థాంక్‌ఫుల్ చెప్పుకున్నానో, ఎంత thanks చెప్పుకున్నానో.
గుడ్ గుడ్.
అంత పెద్ద ప్రోగ్రామ్‌లో నేను భయపడకుండా బా
తెలుస్తుంది నువ్వు మాటల్లోనూ నువ్వు దాంట్లో అర్థమవుతుంది. Very good.
ఓకే సరస్వతి, చాలా హ్యాపీగా ఉంది. ఈ ఏజ్లో మీరు ఈ సహజయోగ మెడిటేషన్ గురించి చేస్తూ మీరు అన్ని విధాలా కూడా ఆరోగ్యంగా కావచ్చు, మీ చదువులో కావచ్చు, చాలా బాగా డెవలప్మెంట్గా మీ మాటలను బట్టి నాకు అర్థమైంది. మరి నీ వంతుగా ప్రస్తుతానికి మా ప్రేక్షకులకి, యువతకి ఏ విధంగా నువ్వు ఈ సహజయోగ మెడిటేషన్ చేయాలి ఏంటని నువ్వేమైనా చెప్పగలవా?
ఒకటే చెప్పేదండి, ఈ సహజయోగ మెడిటేషన్ అనేది చాలా సులభమైనది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. యోగా ఆసనాలు అస్సలు కాదు. Just in connecting with the God. ఎంత సులభంగా చేసుకోవచ్చో. ఇది ఎక్కడైనా దొరుకుతుందండి. ఆహ్, మీ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ కోసమని డబ్ల్యూడబ్ల్యూ డాట్ సహజయోగ డాట్ ఆర్గనైజేషన్ వెబ్‌సైట్‌లో సెర్చ్ చేయండి. మీరు ఏ ఏరియా దగ్గరికైతే ఉన్నారో ఆ దగ్గర ఉన్న సెంటర్ కానీ, ఆశ్రమం కానీ టైమింగ్స్ చెప్తారో అక్కడికెళ్ళి నేర్చుకోండండి. ఆత్మీయ గోదావరి ఛానల్‌ని లైక్ చేసి, స సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.
స్టార్ట్ చేస్తున్నారా? Okay, thank you so much Saraswati, Vaishnavi. చాలా మంచి విషయాలు సహజయోగ మెడిటేషన్ గురించి చెప్పారు. మరి మీరు ఇంకా వృద్ధి చెంది స్టడీ పరంగా కావచ్చు, మీ లైఫ్ ఇంకా ముందుకు ఉండాలని, ఇలా యువతని ఈ విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటూ మా ఆత్మీయ గోదావరి నుంచి మీకు ఆల్ the best చెప్తూ, ప్రేక్షకులందరికీ కూడా చూశారు కదా మరి యువత ఎంత బాగా వివరించారో విషయాలు. ఈ రోజుల్లో యువత ఎన్ని రకాలుగా ఉందన్నది మనకు అందరికీ తెలుసు. ఈ సహజయోగ మెడిటేషన్ ద్వారా పాజిటివ్గా ఉండడంగానే కాకుండా హెల్దీగా, వెల్దీగా అన్ని రకాలుగాను కూడా మనకు ఉపయోగాలు చెప్తున్నాయని, జరుగుతున్నాయని మీరు తెలియజేశారు. మరి మీరు కూడా తప్పనిసరిగా దీన్ని ఆచరించి ముందుకు వెళ్ళాలని మా ఆత్మీయ గోదావరి నుంచి మేము కూడా కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. మరి మర్చిపోకండి, మా ఆత్మీయ గోదావరిని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Once again కలుద్దాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.